Hi friends, welcome back to my channel. ఈరోజు నేను పిల్లలు ఇష్టంగా తినే గోధుమ పిండితో నేను sweet recipe చేశాను. స్నాక్స్ టైప్లో చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. చూడండి ఒకసారి, చాలా బాగా వచ్చినాయి, చాలా బాగున్నాయి. మీరు కూడా ఇలా చేయండి ఒకసారి. చేస్తే చాలా బాగుంటాయి. మనకి పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ కింద పెట్టడానికి కూడా వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు కూడా. sweet recipe కదా, స్వీట్ అన్నది పిల్లలు ఎక్కువ ఇష్టపడతారు కాబట్టి ఇలా చేసి పెడితే ఇవి కూడా మనకి త్వరగా పాడవే అవకాశం లేదు. ఓకేనా? ఒక 4-5 రోజులు నిల్వ ఉంటాయి కాబట్టి ఒకసారి చేసుకుని పెట్టుకుంటే మనకి పిల్లలకి స్నాక్స్ కింద చాలా బాగుంటాయి. ఒకసారి ప్రాసెస్ చూసి మీరు కూడా ట్రై చేసేయండి. ఓకేనా? ఇప్పుడు మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఓకే.
ఈ స్వీట్ కోసం నేను 1 కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. 1 కప్పు గోధుమ పిండిలో 1 స్పూను నెయ్యి వేసుకుందాము. ఇందులోనే మనం కొంచెం సాల్ట్ వేసుకుందాము. అలాగే కొంచెం అంటే ఒక అర స్పూను బేకింగ్ సోడా వేసుకుందాము. ఫస్ట్ ఈ మూడు కలిపేసుకుందాము. నీళ్ళు వేయకుండా ఫస్ట్ ఇది కలిపేసుకోవాలి. ఓకేనా? ఇది బాగా కలిపేసుకుందాము. ఇలా ఒక్కసారి మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత మనం కొంచెం కొంచెం వాటర్ వేసుకుని మనం సాఫ్ట్గా చపాతీ ముద్దలాగా చేసుకోవాలి. మరీ గట్టిగా కాదు, కొంచెం స్మూత్గా ఉంటే బాగుంటుంది. ఈ స్వీట్స్ చంద్రవంక టైప్లో భలే వస్తాయి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఓకేనా? దీన్ని మనం చపాతీ ముద్దలాగా సాఫ్ట్గా చేసుకుందాము. చూడండి, ఇలా చపాతీ ముద్దలాగా మనం సాఫ్ట్గా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకుని ఒక 5 నిమిషాలు దీన్ని బాగా మద్దన చేయాలి, బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నేను ఆల్రెడీ కలిపేశాను. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఓకేనా? దీన్ని 10 నిమిషాలు పక్కన పెట్టుకొని మనం ఇప్పుడు బెల్లం పాకం పెట్టుకుందాం. ఓకేనా? పాకం పడుతున్నాను ఇప్పుడు నేను. చూడండి, 1 కప్పు గోధుమ పిండికి 1 కప్పు బెల్లం తీసుకుంటున్నాను. అలాగే ఇందులో ముప్పావు కప్పు వాటర్ వేసుకుంటున్నాను. ఇది కరిగేంత వరకు హైలోనే స్టవ్ హైలో పెట్టుకుని బెల్లం అంతా కరిగిన తర్వాత సిమ్లో పెట్టుకుందాము. మనకి ఎటువంటి తీగ పాకం రావాల్సిన అవసరం లేదు. బెల్లం కరిగిపోయి కొంచెం జిగురుతనం వస్తే చాలు. ఓకేనా?
చూడండి, మనకు బెల్లం అంతా కరిగిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ సిమ్లో పెట్టేసుకుని ఇది ఒక్కసారి వడకట్టేసుకోవాలి మనం. ఏదైనా డస్ట్ లాంటిది ఉంటే పోతుంది. ఓకేనా? ఇప్పుడు మళ్ళీ ఒకసారి వడకట్టేసుకుని మళ్ళీ ఇదే ప్యానలో మనం మరిగించుకుందాము. చూడండి, నేను వడకట్టేసుకుని మళ్ళీ అదే దాంట్లో వేసేసాను. ఇది కొంచెం మరిగించి కొంచెం జిగురుతనం వచ్చేంత వరకు మనం ఈ పాకం అన్నది రెడీ చేసుకుందాం. ఇప్పుడు మనం ఒక 3 ఇలాచీలు దంచుకుని వేసుకుందాము. ఒకసారి కలిపేసుకుందాము. చూడండి, మనకి ఇప్పుడు పాకం అనేది రెడీ అయిపోయింది. కొంచెం జిగురుతనం వస్తే చాలు, పాకం అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని చూడండి, జిగురుతనం వచ్చింది. మనకి పెద్ద తీగలాగా ఏం రావాల్సిన అవసరం లేదు, మన చేతికి జిగిలాగా తగిలితే చాలు. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. దీన్ని అసలు చల్లారనివ్వకుండా చూసుకోవాలి. ఓకేనా? దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు మనం గోధుమ పిండి తీద్దాము.
పిండిని తీసుకుని మళ్ళీ ఇంకో 5 నిమిషాలు బాగా కలుపుకొని ఇప్పుడు దీని మీద పిండి చల్లుకుందాము. పిండి చల్లుకొని ఇప్పుడు ఈ ఉండంతా మామూలుగా చపాతీ చేస్తాం కదా, అలా మొత్తం చేసుకుని బాగా పలుసుగా కాకుండా కొంచెం మందంగా ఉండేటట్టు మనం పూరీకర్రతో నలుపుకోవాలి. పూరికర్రతో మనం దలసరంగా చపాతీలాగా చేసుకుందాం. దీన్ని బాగా పలుసుగా కాదు, కొంచెం మందంగా ఉండాలి. చూడండి, ఇలా మందంగా చేసుకుంటే సరిపోతుంది మనకి, మళ్ళీ పలుసుగా కాకుండా. ఒకవేళ మీకు మామూలుగా చపాతీలో ఒత్తుకోవడానికి సరిపోతే పిండిని రెండు విధాలుగా రెండు ముక్కలు చేసుకోండి. రెండు ముక్కలు చేసుకుని ఒకటి తీసుకోండి. ఇలాగా చూడండి, ఇలాగ ఏదన్నా మూత ఉంటే తీసుకుని మనము ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, బాగా వచ్చినాయి కదా. ఇలా అన్నీ కట్ చేసుకోవాలి మనము. ఇలా గ్లాస్ తీసుకుని మనము ఇలా అంత చంద్రాకారంలో తీసేసుకుంటే మనకి కరెక్ట్గా షేప్ వస్తుంది. చూసారా, బాగా వస్తుంది కదా. అలా అలా తీసేసుకుంటే మనకి కరెక్ట్గా షేప్ అనేది వస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చినాయో. కరెక్ట్గా షేప్ అనేది రావాల్సిన అవసరం లేదు. ఎలాగా ఆయిల్ వేసిన తర్వాత పొంగుతాయి కాబట్టి బాగా వచ్చినాయి కదా. అన్నీ అలా చేసేసుకుందాము.
చూడండి, నేను అన్నీ ఇలా రెడీ చేసేసుకున్నాను. ఒక్కొక్కటి ఒక్కొక్కలా వచ్చింది నాకైతే. చూడండి, ఇలా మనకి తినడానికి టేస్ట్ బాగుండాలి తప్ప. చూడండి, ఇలా చేసేసుకుంటే ఇవి కూడా పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకుందాము.
మనకు ఆయిల్ అయితే వేడెక్కింది. కొన్ని కొన్ని వేసేసుకుందాము స్లోగా. నాకు ఒక్కొక్కటి ఒక్కొక్కలా వచ్చినాయి.
మొత్తం అన్నీ ఇలా వేసేసుకుని భలే పొంగుతున్నాయి కదా, అన్నీ ఇలా వేసేసుకుందాము. చూడండి ఎలా పొంగుతున్నాయి, భలే పొంగుతున్నాయి కదా. ఇప్పుడు రెండు వైపులా బాగా వేపుకుందాము. మనకి పాకం మాత్రం అసలు చల్లారకూడదు, చల్లారిపోతే మళ్ళీ స్టవ్ వెలిగించుకోండి. ఓకేనా? చూడండి బాగా ఏగుతున్నాయి కదా, భలే వస్తున్నాయి అబ్బా. బాగా వేపుకుందాము. చూడండి ఇవి మనకి ఏగిపోయినాయి కదా, తీసేసుకుని మనం పక్కన మనకి పాకం అన్నది చూడండి వేడిగా ఉంది కదా, ఇందులో వేసేద్దాము. అవి వేసేసి మూత పెట్టేద్దాము. అలాగే ఇందులోని ఇంకో వాయి వేసుకుందాం మనం. తక్కువ తక్కువ వేసుకోండి, ఎక్కువ ఎక్కువ వద్దు, పొంగట్లేదు. చూడండి మనకి ఇవి కూడా రెడీ అయిపోయాయి. ఇవి కూడా తీసుకుని మనం పాకలు వేసేసుకుందాము. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి, చూసారా, చాలా బాగా వచ్చినాయి. ఓకే, మనకి ఇవి అయిపోయినాయి. చూడండి ఇప్పుడు మనం అన్నీ బాగా కలిపేసుకున్నాము. మూత పెట్టేసి ఒక్క 10 నిమిషాలు అలా వదిలేయచ్చు. వదిలేస్తే మనకి చక్కగా గోధుమ పిండితో స్వీట్స్ అనేవి రెడీ అయిపోతాయి. ఓకేనా? చూద్దాం ఓపెన్ చేసి. వావ్, చూసారా ఎంత బాగా వచ్చినాయో, పాకం అంతా పీల్చుకుని చాలా చాలా బాగా వచ్చినాయి కదా, భలే వచ్చినాయి అబ్బా. ఇలా చేసుకున్నామంటే మనకి 4-5 రోజులు ఉంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. బేగా పాడవవు కాబట్టి ఇలా చేసుకుని ఒక డబ్బాలో పెట్టుకున్నామంటే మనకి 4-5 రోజులు బాగుంటాయి. ఓకేనా? ఇలా పెట్టి మనం సాయంత్రం పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే పెడితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఓకేనా? మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. గోధుమ పిండితో ఇలా చేసి పెట్టండి పిల్లలకి, చాలా బాగుంటుంది. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఓకేనా? Thank you for watching.